విడవలూరు మండలం పార్లపల్లి గ్రామం నందు వెలసి ఉన్న సాయిబాబా గుడిలో గురు పౌర్ణమి సందర్భంగా బద్వేల్ హరిప్రసాద్ రెడ్డి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు, భక్తులకు అన్నప్రసాదాల ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని సాయిబాబాని దర్శించుకున్నారు.
ఓ సాయి దేవా కరుణించవా, ఓ సాయి దేవా కరుణించవా, మమ్మేలవా మాధవా, మమ్మేలవా మాధవా. ఓ సాయి దేవా కరుణించవా, ఓ సాయి దేవా కరుణించవా, మమ్మేలవా మాధవా, మమ్మేలవా మాధవా.
జై జై సాయి రామ్ సాయి రామ్ జై జై సాయి రామ్ జై జై సాయి రామ్ సాయి రామ్ జై జై సాయి రామ్.
భిక్షాటన చేస్తూ జీవించావు, భక్తుల పాపాలు తొలగించావు. భిక్షాటన చేస్తూ జీవించావు, భక్తుల పాపాలు తొలగించావు. ఏమో ఈ మాయ జగతి నుండలేమురా, ఉంటే నీ సాయముండాలి మాకురా. ఏమో ఈ మాయ జగతి నుండలేమురా, ఉంటే నీ సాయముండాలి మాకురా. మొరవినర దయగనర సాకార రూప, ఓ సాయి దేవ.
ఓకే.
ఈ ఈరోజు ఈ పార్లపల్లి గ్రామంలో గురు పౌర్ణమి సందర్భంగా బద్వేల కుటుంబ సభ్యులు శ్రీ స్వామివారికి ప్రతి సంవత్సరము మధ్యాహ్నం నిత్యాన్నదాన కార్యక్రమము, స్వామివారికి అభిషేకములు, పూలంగి సేవ, సాయంత్రం పలకీ సేవ కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. సాయి చాలీసా ఈ నలభై రోజుల కార్యక్రమం జరుగుతుంది. ఈ మండల అభిషే మండల అభిషేకాలు, మండల పూజా కార్యక్రమంలో ఈరోజు ప్రత్యేకంగా మధ్యాహ్నం ఈ బద్వేల కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలతో అన్నదానం జరుగుతుంది. గ్రామస్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహం పాత్రలు కావాల్సిందిగా మనవి.
ఓకే.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ సద్గురు సాయినాథ పరబ్రహ్మణే నమః. శ్రీ షిరిడి సాయిబాబా మందిరం, పార్లపల్లి గ్రామం, విడవలూరు మండలం, NELLORE జిల్లా. ఈరోజు ఆషాఢ శుద్ధ పూర్ణిమ, వ్యాస పూర్ణిమ మరియు దీన్నే గురు పౌర్ణమిగా పిలుస్తూ ఉంటారు. శ్రీ వేదవ్యాస భగవానుడు పద్దెనిమిది పురాణాలు, పద్దెనిమిది ఉప పురాణాలు, లఘు పురాణాలు, ఉపనిషత్తులు రచించి ఈ లోకానికి ఆయన గురువయ్యాడు. వ్యాసులు మొత్తం ఇరవై నాలుగు మంది. వాళ్ళలో ఈ కలియుగంలో కృష్ణద్వైపాయనుడు వ్యాస భగవానుడు వ్యాసపీఠాన్ని అధిష్ఠించి వ్యాస గురువు అయ్యాడు. అందువల్ల ఈ ఆషాఢ శుద్ధ పూర్ణిమ నాడు ఎవరైతే తమ గురువును వ్యాసుల వారిగా భూ భావించి అర్చిస్తారో వాళ్ళకి గురుకృప కలుగుతుందని ప్రమాణము. ఆ ప్రమాణాన్ని అనుసరించి సాయినాథుడు నూల్కర్ అనే ఒక భక్తునికి ఈ గురు పూర్ణిమ నాడు మీరు అర్చించ గురువుని పూజ చేయకూడదా, పూజ చేయవచ్చు కదా అని చెప్పిన దాన్ని ప్రమాణంగా తీసుకుని ప్రతి ఒక్కరూ ఈ ఆషాఢ శుద్ధ పూర్ణిమని సాయిబాబాకు గురువుగా భావించి ఈ పౌర్ణమిగా అర్చిస్తారు. కాబట్టి ఎవరైతే సాయినాథుని ఈ గురు పూర్ణిమ నాడు పూజిస్తారో వారికి గురుకృప కలుగుతుందని ప్రతీతి. స్వస్తి ప్రియాభ్య పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహీమేషాం గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తాష్కరో భవంతు. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్.